29, 30 బూత్ల దగ్గర వైసీపీ కార్యకర్తలపై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. ఈ దాడిలో పలువురు వైసీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. దీంతో ఆ పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ కొద్దిసేపు నిలిపివేశారు. తమపై అన్యాయంగా దాడి చేశారని వైసీపీ నాయకులు, కార్యకర్తలు ధర్నా చేపట్టారు. దాడికి నిరసనగా వైసీపీ కార్యకర్తలు, ముస్లిం మహిళలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. సిఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. సిఐ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. కొద్దిసేపట్లో పోలింగ్ ముగిస్తూ ఉందనగా గురజాల్లో మరోసారి ఉద్రిక్తత పరిస్థితులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. పోలింగ్ బూత్ దగ్గర చెలరేగిన వివాదం చినికి చినికి గాలివానగా మారింది. ఈ క్రమంలో గురజాలలోని పలువురు వైసీపీ నేతలు ఆస్తులపై టీడీపీ నాయకులు, కార్యకర్తలు దాడులకు తెగబడ్డారు. గురజాల నియోజకవర్గ వైసీపీ నేత యనమల మురళీధర్ రెడ్డికి చెందిన ఆఫీసుపై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. మరో వైసీపీ నేత శ్రీనివాసరెడ్డికి చెందిన సత్యనారాయణ ఐనాక్స్ థియేటర్పై కూడా టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. ముస్లిం మైనార్టీల ఇళ్లపై టీడీపీ నేతలు, కార్యకర్తలు దాడులకు యత్నించారు. సమాచారం అందుకున్న పోలీసులు వారిని చెదరగొట్టారు.
దొంగ లంచలు.
రే రే ఆవురా రోజు.
మన వాళ్ళకి మైండ్ లేదు.
మాకు తప్పు చేశారు, మతాచారాన్ని మంటలో కలిపారు. మా మొగుడు తర్వాత ఎవడు తీయడానికి లేదు, అట్లాంటి బుర్కా తీసి మమ్మల్ని అవమానించారు.
ఒక్కళ్ళు కూడా ఆడమనిషి సహా ఓటేయటానికి వచ్చిన వాళ్ళని రంజల్లారా గొంతు పట్టుకుని బయటికి నెట్టారు. మీరు ఇక్కడ ఈ మా బూతుల్లోకి వచ్చి ఓటేయటానికి కనీసం మేము పోయినా మేము పిల్లగాళ్ళ మీద మేము ఆడ మనుషులు పోయితే పెట్టి నా కొడకలు మీ పిల్లలు లంగా మీరెవరు ఇక్కడ మీరు ఇది చేయడానికి నా కొడకల్లారని బొంగులు తీసుకొని రాళ్ళు తీసుకుని ఈ రకంగా ప్రతి ఒక్కరు మా పిల్లలతో సహా కనీసం సీఏ గారు వచ్చి కూడా ఎమ్మడి పడి మా పిల్లగాళ్ళని కొట్టారు తప్ప కనీసం ఏం జరిగింది కూడా అడగల. చూడు మా ఆడ మనుషులు పిల్లలా ఒక్కొక్కరు ఆడ మనిషి సహా ఆడ మనిషి కారాలు తీసుకొని చన్నయ్య
మొగుడు అడ్డం పోతే నన్ను కొట్టి నన్ను అడ్డం వచ్చిన మా ఆయన గొంతు పట్టుకున్నాడు. ఇంకా ఓటేయడానికి అడిగితే పోలీసులు.
వాళ్ళు కారం పట్టుకొని ఒక్కడు కారం పట్టుకొని కొట్టిన వీడియో ఉంది సార్, మా దగ్గర కొట్టిన వీడియో లోపల పోయింది, గొంతు పట్టుకున్నాడు. ఏంటంటే ఆడ మనిషి గొంతు పట్టుకున్నాడంటే నా కొడకల్లారా మీకు పెళ్ళాలి దంగా నీకు అంత ఇదే ఇక్కడ నువ్వు పట్టుకోవాలి బాబు. మళ్ళీ వేరే సరే ఇప్పుడు ఆడెవరో చెబుతున్నారని చెబుతున్నారు, నేను చూస్తాను సారు. జాగ్రత్తగా నేను వేరే కాదు.
మీ మీద నమ్మకం లేదు, దయచేసి మా మిన్ను వినండి, మేము ఓటు వేయడానికి వచ్చాము. చంపుతారా చంపండి, చంపుతారా?
Start music. Start. Start. Come on. Start music.
నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను, నేను పంపిస్తా. అరే తీరా, ఉరుకు ఉరుకు ఉరుకు, ఏయ్ ఏయ్, పట్టించుకోండి.